టౌన్లో ఉన్న ఆలే టౌన్లో
ఓ ఇంకా తిరుగుతున్నావానే?
తిరుగుడు కాదు, ఒక విపత్తు జరిగింది ఇక్కడ. పైన కుంట పెద్ద అలుగు పోయడంతో ఒక ముప్పై ఇండ్లు నీట మునిగినాయి మొత్తం.
ఎక్కడది?
ఆలేరు పదకొండో వాడు, పన్నెండో వాడు. ఈ రంగనాయకుల గుడి ఉంట- గుడి ఉంటుంది. నేను కులంపేక ప్రోగ్రామ్ ఉంటే పోయేస్తుంటే ఇక్కడ నడుము మంటి నీళ్లు ఉన్నాయి. ఒక ముప్పై ఇండ్లు మొత్తం నీట మునిగినాయి.
ఆ,
వాళ్ళందరినీ షిఫ్ట్ చేసినాం. కానీ ఇంకా ఆ, వరద ఎక్కువనే ఉంది. మరి అది అలుగు పోస్తుందా లేకపోతే ఏందో అక్కడికి సిఐఎస్ఐ పంపినా కొంచెం ఈ కుటుంబాలకు ఈ ఈ కుటుంబాలు పూర్తిగా నిర్వీర్యమైనవి.
ఓకే, నేను ఆడియో దాన్ని
మొత్తం బియ్యము, బట్టలు అన్నీ తడిచినాయి.
చేద్దాం, హెల్ప్ చేయ. ఇప్పుడు ఎక్కడ వాళ్ళు?
రే ఇక్కడనే ఒక ఇరవై కుటుంబాలు అయితే షిఫ్ట్ చేసినాము. ఆ గుడి కాడికి, ఆ ఫంక్షన్ హాల్కి చేసినాము.
ఓకే.
వాళ్ళు రిస్క్ టీం కూడా వచ్చింది, బాగానే హెల్ప్ చేస్తున్నారు. కానీ ఎంత ఉన్నా ఇప్పుడు ఒక రెండు జేసీబీలు తెచ్చి ఆ క- నీళ్ళు కొట్టిస్తున్నారు కట్ట. రేపు వాళ్ళకి తక్షణ సాయంగా ఏమైనా మన ప్రభుత్వం నుంచి చేయొచ్చా, లేకపోతే మనం ఏమైనా చేద్దామా?
ఓహో, ఓకే ఓకే.
కొంచెం వాళ్ళకి బియ్యం కానీ ఏదన్నా ఒక ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు.
ఆ, బియ్యం అంటే ఏదో ఒకటి రైస్ మిల్ చెప్పి ఇప్పిద్దాం.
ఓకే,
అది ఏదన్నా ఉంది అంటే కొద్ది టైం పడుతుంది, అది మనకు అది రావాలి కాబట్టి బియ్యం అయితే ఇప్పిద్దాం హండ్రెడ్ పర్సెంట్.
ఒక్కసారి రే రేపు మార్నింగ్ కొంచెం విజిట్ చేద్దాము. పరిష్కారం ఇచ్చి నాలాలు కొంత ఆక్రమించుకోవడం వల్ల ఓ అడ్డ గోడలు కట్టేట కొంచెం దాన్ని మనం హైడ్రా ఉపయోగించినా గోడలు తీసేద్దాం.
అవును. మరి ఇట్లాంటి వాళ్ళకి మనం ఏమన్నా జాగాలు ఉంటే ఇందిరమ్మ ఇల్లు వీళ్ళకి ఇవ్వడం బెస్ట్, ఊరి బయట అక్కడ తీసేసి.
ఆహా, కొంత అక్రమంగా ఇచ్చుకొని గోడలు కట్టిర్రు. దాన్ని మనం శాశ్వత పరిష్కారం, దానివల్ల నీళ్లు ఫ్లో లేట్ పోవడం వల్ల పైకి వస్తున్నాయి.
ఓహోహోహో, దానివల్ల ఇది మునుగుతున్నాయి. అర్థమైంది. అవి తీసేస్తే మనకి ఎంక్రోచ్మెంట్ తీసేస్తే అయిపోద్ది.
చేద్దాం. రేపు పొద్దున వీళ్ళకి ఏమైనా తక్షణ సాయం చేద్దాం కలెక్టర్ గారు.
చేద్దాం. బియ్యం అయితే నేను అరేంజ్ చేస్తా. ఏమన్నా సరుకులు మీ తరపు నుంచి కొద్దిగా మినిమం.
నేను చేస్తా సరుకులు వాళ్ళకి ఒక రెండు మూడు రోజుల వరకు ఏమైనా చేద్దాం.
రైట్, నేను చేస్తా ఆడియో వాళ్ళకి.
ఓకే కలెక్టర్ గారు, ఓకే ఓకే ఓకే.
నైట్ ఆడియో పంపాలా? పంపలేదు ఇప్పుడు ఏం
ఉంటే నా అందుబాటులో ఉంటే పంపండి.
తహసీల్దార్ ఉన్నారా?
నేను ఆల్రెడీ జేసీబీ తెప్పించి నీళ్ళు తెంపుతున్నా. తహసీల్దార్ గారు ఉందా?
అక్కడ కుంట దిగినాడు, ఇక్కడికి వస్తున్నాయి ఇగో.
ఏ అమ్మా,
ముసలి మొత్తం పోయింది కదా.
ఏంది? అయ్యో కాక ఊపుతుంది.
వీళ్ళు ఇక్కడ మునిగిపోయారు.
నా గుడి అన్ని మునిగిపోయిందా?
మన కారు ఇందాక ఎంతో.
ఘోరంగా అయిపోయిందా? ఆసిన పెద్ద మనిషి వెళ్ళిపోతుందా?
అవుతుంది.
ఆగింది.
ఏ అన్నా, అశోకనా అన్నా అన్నా.
గోడలు ముట్టుకోకు.
ఇంకా ఇంకా
అంటే ఇది కూడా అట్లే వెళ్తుందా? జాగ్రత్త, గోడలు ముట్టుకోకు. ఇవన్నీ పైన వేసిరామ్మా. మీ పిల్లలు లేరా?
అబ్బా, ఎంత ఘోరం అబ్బా ఇది.
ఎప్పుడైనా వచ్చినా ఇదే ఫస్ట్ టైం ఇంత నీళ్ళు?
ఇంత తక్కువ, ఇంత రాలేదు.
అన్న, ఫస్ట్ టైం అనేది
ఇంత రాలేదు, ఇంత తక్కువ వచ్చేది, కానీ ఇంత రాలేదు.
ఇల్లు సగం మునిగిపోయింది. బయట షిఫ్ట్ చేసి రాత్రి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి రేపటి వరకు అక్కడనే అరేంజ్ చేయాలి. ఎన్ని కుటుంబాలు అంటే అన్ని కుటుంబాలు బయట మనకి ఏమైనా గెస్ట్ హౌస్ కానీ అక్కడ ఉంటే
క్యాంప్ ఆఫీస్ అవసరమైతే ఎమ్మెల్యే
అట్లా కూడా ఒక పది ఇరవై కుటుంబాలకు వాళ్ళకి అన్ని భోజనం ఇలా వస్తాయి. మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ మునిగిపోయింది ఇల్లు.
గుడి ఉంది ఈడ పక్కకే.
ఆ?
గుడి కూడా
ఫంక్షన్లు ఉంటే కూడా ఇమీడియట్లీ మాట్లాడురి. తక్షణం వాళ్ళకి ఏమైనా భోజనాలు కూడా అరేంజ్ చేద్దాం.
బలరాం.
ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు పెద్దలు ఉన్నారు, సగం మునిగింది. ఇమీడియట్లీ షిఫ్ట్ చేయండి. అది సీఏ గారు చెప్పి ఓ వెహికల్ అరేంజ్ చేయమని, నాలుగైదు వెహికల్ అరేంజ్ చేయమని. ఆ, వేరే ఇంట్లో పంపిరా.
సార్ ఇక మాకు అలవాటు అయిపోయింది.
ఇదివరకు వచ్చింది ఇట్లా.
ఇప్పటికే ఎనిమిది సార్లు వచ్చింది సార్.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఈ పరిస్థితి.
అయ్యో, ఆ, ఎప్పుడు ఇంతవరకు వస్తారా?
వర్షాలు ఎక్కువ వస్తే వస్తాయి సార్, ఇది మూడోసారి.
మూడోసారి.
దానికి ఆల్టర్నేట్ ఏం చేయలేము, ఆల్టర్నేట్ చేయలేము.
ముందు మేము ఇల్లు కిరాయికి ఉన్నాం. ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి. అదంతా మట్టి పోసిర్రు. అదంతా కొద్దిగా ఇప్పుడు కొద్దిగా తీపిస్తే నీళ్ళు పోతే మాకు ఇంత రోడ్డు ఉండదు.
ఇమీడియట్లీ ఇమీడియట్లీ ఇప్పుడే జేసీబీ తెప్పిస్తా, నీళ్ళన్నీ తీస్తా. ఎందుకంటే ఇన్ని నీళ్ళు మునిగినాయి, నా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి చూస్తుంటే.
చూడు, మా పరిస్థితి కూడా అట్లనే ఉంది.
అరే ఇంత ఓ మొక్కల మందం నడుము మందం నీళ్ళు వచ్చినాయి.
మా పరిస్థితి అట్లనే ఉంది సార్.
నేను అన్ని జేసీబీలు పెట్టి ఇప్పుడు కమిషన్ వచ్చి అన్ని తీపిస్తా. పొద్దున ఇమీడియట్లీ తమ్ముడు
రజకులు మోరు కట్టారు. చెప్పండి చెప్పండి చెప్పండి.
నేనేం సైడ్ కూడా బోరీలు ఉంటాయి చూడ్రి.
మనకి ఎప్పుడన్నా ఉందా ఇంత పోటు? ఇంత పోటు ఎప్పుడు ఆ గోడలు కట్టినాకనే పోటు. ఇదంతా చూస్తున్నా, చూపిస్తున్నా. ఆ గోడలు గీడలు అన్ని తీసేస్తేనే మనకి ఇంత పోటు రాదు.
ఆ మూల మించింది.
ఆ, అక్కడి నుంచి దారి, ఆ, అక్కడి నుంచి వస్తుంది.
నువ్వు వాడి దగ్గర పో. అటు ఉదర్ ఉదర్ ఉదర్.
వచ్చినాయి
ఇక్కడ వరకు వచ్చినాయి.
మళ్ళీ వెనక వెనక నుంచి వచ్చినాయి మళ్ళీ నీళ్ళు. ఇదే ఇంటికి మళ్ళీ వెనక నుంచి.
మునిగిందా మళ్ళా?
మనం వచ్చిన
ఇంకా మునిగాను.
అంటే ఎప్పుడు ఇట్లా వస్తాయి నీళ్ళు?
ఈసారి
ఈసారి వచ్చినాయి, ఒకసారి వచ్చినాయి.
అంతకుముందు ఒకసారి వచ్చినాయి డౌన్లో ఉన్నప్పుడు.
అది అప్పుడు డౌన్ ఉండే, ఇంకా ఇప్పుడు ఎత్తు చేసినా మళ్ళా.
ఏడే అగమ్మ ఏడిచిరు కమిషనర్ ఏడి ఏడికి పంపిస్తున్నాను? పంపించి వచ్చిన కాల పెడితే తొందర
జరగ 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 జరగండి. పోండి పోండి పోండి.
ఎవరు ఇంట్లో? ఎవరున్నారమ్మా? ఉన్నారా ఇంట్లో? ఇంట్లోకి వచ్చా నీళ్ళు వచ్చినారా? ఏంది అసలు నడుములో మొత్తం నీళ్ళు నడుము వచ్చి ఎంత దూరం ఇది? ఉన్నారా ఇంట్లో? మీరు షిఫ్ట్ చేసారు సామాన్ అంతా షిఫ్ట్ చేసాం పైకి
పైన పెట్టుకున్నా సార్.
ఇట్లా ఇబ్బంది పడకూరి. ఇప్పుడే కలెక్టర్ మాట్లాడినా, మీకు నిత్యావసర సరుకులు రేపు పంపిస్తా, ఇబ్బంది పడకూరి. ఇప్పుడు అన్ని కాలువలకు గండి పెట్టిద్దాం, మొత్తం నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చూసుకుంటా.
సైలెన్స్ సైలెన్స్.
అన్న, ఈరోజు ఆలేరులో ఉధృతంగా వర్షాలు పడడం వల్ల సుమారు రెండు గంటలు భారీ వర్షం వల్ల ఇక్కడ లోతట్టు పదకొండు పన్నెండు వార్డులలో సుమారు ఒక ముప్పై ఇండ్లు నీట మునిగినాయి. తక్షణమే ఇక్కడ స్థానికంగా కమిషనర్ గారు మేమంతా కూడా ఆ లోతట్టు ప్రాంతం చూసి రెండు బండ్లు పెట్టి కూడా నీళ్ళు ఎక్కడికక్కడ తీయడం జరిగింది. అయినా వరద ఉధృతంగా వచ్చింది కాబట్టి ఒక ముప్పై ఇండ్ల దాకా మొత్తం నీ నీళ్ళలో మునిగిపోయినాయి. వాళ్ళని ఇక్కడనే ఫంక్షన్ హాల్కి తరలించి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చూస్తున్నాం. ఇప్పుడే గౌరవ కలెక్టర్ కూడా మాట్లాడినా, రేపు ఏదైతే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఒక మూడు బండ్లు పెట్టి ఆ కాలువను పునరుద్ధరించి ఆ ఏదైతే నీట మునిగిన ఇండ్లకు కూడా కొంత ఆర్థిక సాయంతో పాటు వాళ్ళకు పురోగతిని కూడా కల్పిస్తాం. ఈ అకాల వర్షాల వల్ల కొంత ఈరోజు భారీ వర్షం అంటే కనివిని రీతిలో నాకే మొక్క నడుము మట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆ ఇండ్లను అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి ఎక్కడికక్కడ అందరూ ఇక్కడ పోలీస్ అధికారులు ఏసీబీ గారు సిఐ గారు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళందరితోటి కమిషనర్ గారు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నాడు. ఎవరికి ఇబ్బంది లేకుండా చూడడమే మా బాధ్యతగా. అందుకే అన్ని ఇండ్లు కూడా చూసినాం. ఏదైతే నిర్వాసితులు ఉందో వాళ్ళందరూ కూడా ఒక భరోసా కల్పించినాం. వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ కూడా అరేంజ్ చేసి ఫంక్షన్లో వాళ్ళను ఈ నైట్ అక్కడే పడుకునే విధంగా రేపు అన్ని కూడా ఆ చర్యలు చేపట్టి నాలాలు మొత్తం మీద ఎవరైతే ఆక్రమించుకున్న వాళ్ళు ఎంత పెద్ద అయినా ఏ పార్టీ అయినా ఎవరైనా ఆ నాలాలు ఆక్రమించుకున్న వాళ్ళ నేల నాలాలు తొలగించి మళ్ళీ ఎక్కడికక్కడ వర్షాలు పోయేటట్టుగా ఆ వరద నీళ్ళు పోయేటట్టుగా చర్యలు తీసుకుంటాం. ఈ నైట్ కూడా నిజంగా మా పోలీస్ బృందం కానీ రిస్క్ టీం కూడా కమిషనర్ గారు మా స్థానిక నాయకులు కూడా వచ్చి అన్నింటిని పర్యవేక్షించి వాళ్ళకు ఒక మనోధైర్యం కల్పించి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించాం. ఇంకేమైనా వర్షాలు పడతాయనే ఉద్దేశంతో ఇక్కడ కొంత మా పోలీస్ మిత్రులు రిస్క్ టీం వాళ్ళు మా అధికారులను కూడా ఇక్కడనే పురమాయించి బోట్లు కూడా తీసుకొచ్చినాం. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు తీసుకురావడానికి బోట్ల సహకారంతో కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాం.